మీ జీవితం అత్యద్భుతంగా ఉండాలంటే విజువలైజేషన్ ఎలా చేయాలి? డబ్బు సంపదలతో, సమృద్ధితో, ఆనందంతో, ఆరోగ్యంతో నిరంతరం ఉండాలంటే విశ్వానికి ఎలాంటి కోరికలను తెలియచేయాలి? అసలు విశ్వాన్ని ఎలా కోరుకోవాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. విజువలైజేషన్ అంటే మనకి రేపటి భవిష్యత్తులో మన జీవితం ఎలా ఉండాలో సమృద్ధిగా, సంపదలతో, ఆరోగ్యంతో, నచ్చిన వ్యక్తులతో చాలా అద్భుతంగా ఎలా కావాలంటే మనం దాన్ని మైండ్లో ప్లే చేయాలి. విజువలైజేషన్ మీన్స్ ఆ విజువల్స్ ఎఫెక్ట్, వాటిని చూడాలి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీరు దయా స్వరూపులైతే, దయామయులైతే మీ ఆత్మశక్తి పెరుగుతుంది. మీలో కోపం ఉంటే ఆ ఆత్మ నాశనానికి ఆ కోపమే దారితీస్తుంది. ఇక్కడ మీరు ప్రేమ భావనల ఫ్రీక్వెన్సీలో ఉంటే ఆ ప్రేమ భావనల ఫ్రీక్వెన్సీలో ఆ ఆత్మ మీకు అన్నిటినీ మీ జీవితంలోకి తెస్తుంది. ఇక్కడ మనం కొన్నాళ్ళు చాలా సంతోషంగా ఉంటాం, కొన్నాళ్ళు చికాకుగా, కొన్నాళ్ళు విచారంగా, కొన్నాళ్ళు కోపంగా, కొన్నాళ్ళు ఏంటి లైఫ్, ఎందుకు జీవిస్తున్నాను నేను, నాకు ఇదొద్దు అనిపిస్తుంటుంది. కొందరికి రకరకాలుగా చికాకులు, ఆ జీవితం మీదే అశ్రద్ధ, నాకు అవసరం లేదు అని రకరకాలుగా వింత వింతగా మాట్లాడుతూ ఉంటారు. దీనంతటికి కారణం లోపల పెరిగిపోయిన బ్లాక్స్, నెగిటివ్ వ్యక్తులతో లైఫ్, క్రోధంతో, విపరీతమైన చెడ్డ అలవాట్లతో కలిసి ఉన్న వ్యక్తితో జీవించటం, ఎటు చూసిన నెగిటివ్ వాళ్ళని చుట్టుముట్టి ఉంటాం, దారులన్నీ మూసుకుపోయి సరైన వే కనపడినట్టుగా చికాకుతో ఉండటం. ఆ చికాకుని వాళ్ళు ప్రతినిత్యం ప్లే చేస్తూ దాన్ని అట్రాక్ట్ చేస్తూ తన జీవితం మొత్తం క్లోజ్ అయిపోయిన దారులు లేవని తనని తానే నిందించుకుంటూ బాధపడుతూ ఉండటం వల్ల విజువలైజేషన్ చేయటం రావట్లేదు. అసలు విజువలైజేషన్ చేయాలంటే ముందు మనకేం కావాలి? ప్రేమ భావనలు కలగాలి. ద్వేషం జీవితాన్ని స్తంభింప చేస్తుంది, ప్రేమ దానిని తిరిగి పునరుత్పత్తి చేస్తుంది. ద్వేషం జీవితాన్ని అయోమయంలో పడేస్తుంది, ప్రేమ సామరస్యంతో నింపుతుంది. ద్వేషం జీవితాన్ని చీకటిలోకి నెట్టేస్తుంది, ప్రేమ జీవితాన్ని వెలిగిస్తుంది. దేన్ని ఎన్నుకుంటారో మీరు నిర్ణయించుకోండి. మీ శరీరం అంతా అయస్కాంత క్షేత్రంతో నిండిపోయినప్పుడు, ప్రతి దాన్ని మీరు ప్రేమతో చూస్తున్నప్పుడు, కృతజ్ఞతలు తెలుపుతున్నప్పుడు మీ జీవితం కూడా అదేవిధంగా ఆ కృతజ్ఞతలు ఎన్నో మీ జీవితంలోకి తీసుకొస్తాయి.
కృతజ్ఞత లేని వ్యక్తికి, ప్రేమ లేని వ్యక్తికి, నిత్యం ఇతరులను విమర్శించే వ్యక్తికి విజువలైజేషన్ రాదు. రేపటి భవిష్యత్తు బాగోదు. ఎందుకు? ఈ విమర్శలు, ఈ ప్రేమ లేకపోవటాలు, కృతజ్ఞత లేకపోవటాలే నిరంతరం ప్లే చేయటం వల్ల అవే తిరిగి వస్తాయి. విజువలైజేషన్ అంటే మన జీవితాన్ని ఆ విధంగా విలువలతో, వెలుగులతో, సంపదలతో, కోరుకున్న మీ లైఫ్ పార్ట్నర్తో అత్యద్భుతంగా సంపూర్ణమైన ఆరోగ్యంతో, నిరంతరం యవ్వనంతో మీకు ఎలా కావాలో అలా డిజైన్ చేసుకోవటమే విజువలైజేషన్. మీరు చాలా ప్రశాంతంగా కూర్చోవాలి. విజువలైజేషన్ కావలసినటువంటి మొదటి ప్రక్రియ ఏంటి? మీరు దానికి సిద్ధంగా ఉండాలి. అలాంటి ఆలోచనలే మీ మైండ్లో మొదటి అడుగు మంచి ఆలోచనతో చేయాలి. రెండవ అడుగు మంచి మాటలతో, మూడో అడుగు మంచి పనులతో, మంచి వ్యక్తులతో. ఎవరితో మాట్లాడితే ఆ జ్ఞానం పెరుగుతుంది, ఎవరితో మాట్లాడితే ఆరా పెరుగుతుంది, ఎవరితో మాట్లాడితే మంచి హ్యాబిట్స్ అంటుకుంటాయి, ఎలాంటి వాళ్ళతో సావాసం చేస్తే అలాంటి లక్షణాలే ఈ సబ్కాన్షియస్ మైండ్ పట్టుకుంటుంది, అది ఒక హ్యాబిట్ లాగా మారిపోతుంది. కాబట్టి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల పాత్ర ఇక్కడ ప్రతి వ్యక్తిని సరైన ట్రాక్లో పెట్టడానికే వారు మీకు ఎంతగానో సహకరిస్తారు. ఇక్కడ మీకు ఎదురయ్యే వ్యక్తులను బట్టే మీ ఆ కోపాలు, ఆ ఉద్వేగాలు అదన్నీ ఆధారపడి ఉంటాయి. మీరు నెగిటివ్ వ్యక్తులతో తిరుగుతూ ఉన్నట్లయితే, మాట్లాడుతూ ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేస్తారు? ఇతరుల గురించి గాసిప్స్ అన్ని కూడా మీకు నేర్పిస్తూ ఉంటారు. ఆ విధంగా ఏమవుతుంది? ఆ మైండ్ దాన్ని అట్రాక్ట్ చేస్తుంది, గాసిప్స్. ఇక్కడ విజువలైజేషన్ పక్కకి వెళ్ళిపోతుంది. రేపటి భవిష్యత్తు సుందరంగా కోరుకున్న వ్యక్తితో, కోరుకున్న జాబ్తో, కోరుకున్న ఇంట్లో, కోరుకున్న సెక్యూరిటీతో, సంపూర్ణమైన ఆరోగ్యంతో, ప్రేమ శక్తితో ప్రతి దాన్ని అట్రాక్ట్ చేసే అద్భుతమైన జీవితం అంతా కూడా పక్కకి వెళ్ళిపోతుంది. ఎందుకు? మనం వింటున్నదేంటి? ఉదయం లేచిన కాంచి రాత్రి వరకు గాసిప్స్, ఎవరి మీద ఒకరి మీద ఆ వ్యతిరేకమైన ఆలోచనలు చెప్పుకోవటం, ఆ మంచి గుణాలకు బదులు చెడు గుణాలను అట్రాక్ట్ చేయటం, మనలోని దివ్య ఆత్మకు వాటినే చూపించటం. పలానా వ్యక్తి ఇలా అన్నారు, అలా అన్నారు, వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు. ఈ వ్యక్తులందరూ మీకు చెప్పే మాటలు మీ మైండ్ని డిస్టర్బ్ చేస్తాయి. మీరు విజువలైజేషన్లో అంతులేని ఆనందాలు పొందుతున్నప్పుడు ఈ చెడ్డ వ్యక్తులు, ఈ నెగిటివ్ వ్యక్తులు మీ మైండ్లోకి ఆ విధమైనటువంటి ఆ చెడు ఆలోచనలు, మీన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మీ కోరుకున్న విజువలైజేషన్ అంతా పక్కకి వెళ్ళిపోయేలాగా ఇతర వ్యక్తుల గురించి, ఇతర కుటుంబాల్లో జరుగుతున్న దాని గురించి, గాసిప్స్ గురించి మీకు ప్రతిసారి నెమరు వేస్తున్నప్పుడు, మీ మైండ్లో పోస్తున్నప్పుడు అది నిండిపోయింది.
దాన్ని మీరు యూనివర్స్లో పంపిస్తారు. అప్పుడు విజువలైజేషన్ చేయటం చేత కాదు, నెగిటివ్స్తో నిండిపోయింది. ఆ ఊహలు కూడా రావు, ఆ మధుర స్మృతులు కూడా రావు. రేపు భవిష్యత్తులో ఎలా డ్రెస్ చేసుకోవాలి, ఎలాంటి లగ్జరీ బట్టలు వేసుకోవాలి, డబ్బు ఏ విధంగా కలిగి ఉండాలి, థింగ్స్ బంగారం రింగులు అన్నీ కూడా ఎలాంటివి కావాలి, ఆ నగలు ఎలా ఉండాలి, ఆ లైఫ్ స్టైల్ ఎంత అద్భుతంగా ఈ ప్రపంచంలో జీవించాలి, ఇవన్నీ రావు. రాకపోక మనసు డిస్టర్బ్ అయిపోతుంది. మీరు బాగా ఇష్టపడే విషయాలనే, ప్రేమించే విషయాలనే ఇతరులతో హృదయపూర్వకంగా చాలా సంతోషంగా ఉన్నట్లుగా అలాంటి ఆకర్షించుకోవటమే చేయాలి. నిజంగా అద్భుతమైన విషయం, ఈ ప్రపంచం మొత్తం మీకు దాసోహమైనట్లుగా, ఈ అందమైన ప్రపంచంలో మీరు ఎంతో గౌరవప్రదంగా జీవిస్తున్నట్లుగా, మీలాంటి వ్యక్తి మరొకరు లేనట్టుగా మీకు ఇష్టమైన గుణాలను మీరు గుర్తించాలి. అది మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవటానికి అతి సులభమైన పద్ధతి. ఆ స్వభావం మీకు సమస్యలను తగ్గిస్తుంది. నిర్దాక్షిణ్యంగా నెగటివ్ మనుషులను మీరు ఎంత చుట్టాలైనా బంధువులైనా ఎవరైనా సరే మీరు కట్ చేసుకోకపోతే మీ జీవితాన్ని వాళ్ళు కట్ చేస్తారు. మిమ్మల్ని నెగటివ్లోకి నెట్టేసి దేన్ని అట్రాక్ట్ చేయనీయకుండా జీవితం బాగుపడకుండా అయోమయంలోకి వెళ్ళిపోతారు. మీరు ఇక్కడ సమస్యలు తగ్గించుకోవాలంటే మన తన భేదం లేదు. మీకు నష్టం కలిగించే ప్రతి వ్యక్తిని మీరు దూరం పెట్టాలి, లేదంటే మీరు బాధపడాల్సి వస్తుంది అని లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం చెప్తుంది. ఎందుకు? మీరు దేన్ని అట్రాక్ట్ చేస్తారో అది పొందుతారు. ఆ చెడుని అట్రాక్ట్ చేయకుండా మంచిని ఎన్నుకోండి, మంచి వ్యక్తులతో ఎన్నుకోండి, మంచి వ్యక్తులతో సావాసం చేయండి, మంచినే చూడండి, మంచినే మాట్లాడండి, మంచినే ఇవ్వండి, తిరిగి వాటినే పొందుతారు. మీరు ఎన్నుకునే, మీరు చూసే చూపు, మీరు చేసే సావాసం, మీరు వింటున్న మాటలు, ఇవన్నీ మీ జీవితానికి మంచి చేస్తున్నాయా చెడు చేస్తున్నాయా నిర్ణయించుకునే రైట్స్ మీకే ఉన్నాయి. ఆ డబ్బు కట్టలు వెలువలు చూడండి. ఊహించని అనేక మార్గాల ద్వారా, అనేక అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల ద్వారా మీరు పొందుతున్నట్టుగా ఆ విజువలైజేషన్లో మీరు మైండ్లో ప్లే చేయాలి. ఆ డబ్బు కట్టలను ప్లే చేయాలి. మీకు నచ్చని విషయాలు పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా వదిలిపెట్టేస్తేనే, ఆ వ్యక్తుల్ని కట్ చేసుకుంటేనే మీ జీవితం బాగుపడుతుంది. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటే మీ జీవితమే పక్కదారి పడుతుంది. ఎవరో ఒకరు ఎప్పుడు ఏమనుకుంటూనే ఉంటారు, వాళ్ళ స్వభావం అంతే. కానీ మీ జీవితాన్ని మార్చుకోవాలన్నప్పుడు మీరు ప్రేమ భావనల ఫ్రీక్వెన్సీలో ఉండాలంటే మంచి ఆలోచనలు రావాలి, సంతోషంగా ఉండాలి, చికాకులు ఉండకూడదు, విచారం ఉండకూడదు. అంటే అలాంటి వ్యక్తుల్ని నిర్దాక్షిణ్యంగా ఎంత బ్లడ్ రిలేషన్ అయినా సరే మీరు గెంటి వేయకపోతే, దూరంగా పెట్టకపోతే మీ సంతోషం మీరు కోల్పోతారు. విజువలైజేషన్ చేసుకోలేరు, రేపటి భవిష్యత్తుని డిజైన్ చేసుకోలేరు, ఆ డబ్బు కట్టలు మైండ్లో ప్లే చేయరు, ఆ నెగిటివ్ మాటలు ప్లే చేస్తూ ఉంటారు. మరి మీకు జీవితం ఎలా బాగుపడుతుంది? ఇక్కడ మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళు ఒంటరిగా గడిపారు. ఎందుకు? వాళ్ళు గొప్ప గొప్ప కనిపెట్టారు కాబట్టి. అలా గడపకపోతే అవి కనిపెట్టలేరు. మనం సంపదతో తొలతూగాలంటే మీరు సమస్యల మీద కాకుండా సంపద మీద దృష్టి పెట్టాలని చెప్తుంది. ఇతరుల సంతోషానికి మీరు బాధ్యత వహించడానికి కాకుండా, ఇతరులకు మీరు మేలు చేయటానికి కాకుండా చెడు చేయటానికి ఎప్పుడు ఆలోచన చేయకూడదు. ఆ చెడ్డ స్నేహితులు ఎంతటి బ్లడ్ రిలేషన్ అయినా కట్ చేసుకోకపోతే మిమ్మల్ని వాళ్ళ ట్రాక్లోకి లాగుతారు. ఎవరైనా నొప్పిస్తే మీ ఆత్మకి ఆ బాధ పెరిగితే అది దాన్నే అట్రాక్ట్ చేస్తుంది. జీవితం మీ ఎదుట అన్ని పరుస్తుంది. మీకేది ఇష్టమో, మీరు దేన్ని ప్రేమిస్తారో, దేన్ని ఎంచుకుంటారో దాన్నే తిరిగి పొందుతారు. వ్యక్తులను బట్టి ఆ సంబంధ బాంధవ్యాలు ఆధారపడి ఉంటాయి. మీకు నచ్చిన గుణాలు ఉన్నటువంటి వ్యక్తిని మీరు అనుసరించండి. ఆ వ్యక్తితోనే ఆ సహవాసం చేసినప్పుడు అవి వస్తాయి. మీకు విజయం ఎప్పుడు లభిస్తుంది. మీకు నచ్చని, మీ మనసుకు ఇబ్బంది కలిగించే వ్యక్తుల్ని, చికాకు కలుగుతుంది వాళ్ళతో అంటే అవన్నిటి కూడా మీరు వదిలించుకోకపోతే, ఆ రిలేషన్కి మీరు ఫుల్ స్టాప్ పెట్టకపోతే ప్రేమ ప్లేస్లో నెగిటివ్స్ పెరిగిపోతాయి. మీరు విజువలైజేషన్ చేయలేరు. ఇక్కడ మేజర్ ఇంపార్టెంట్ ఏంటంటే మన భావాలు, మన ఆలోచనలు, వీటన్నిటి మీద ఆకర్షణ సిద్ధాంతం, ఈ స్పందించే ప్రపంచం, విశ్వలోకాలు ఇవన్నీ కూడా ఎనర్జీతో కూడుకుని ఉండటం వల్ల మనం ఎలాంటి ఎనర్జీని పాస్ చేస్తున్నాము, ఎలాంటి చూస్తున్నాము, అవి ఫ్రేమ్స్ అన్ని మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. మన సంపదని, డబ్బుని ఎప్పుడు మైండ్లో ప్లే చేస్తూ ఉండాలి. ఆకర్షణ సూత్రం ఎల్లప్పుడూ కూడా మీరు కోరుకున్న వాటిని స్పందిస్తుంది. మీరు ఆస్క్, బిలీవ్, రిసీవ్ అంటే మీరు అడిగిన వాటిని నమ్మితే పొందుతారు. మీరు మీకు మంచి చేసే విషయాల మీద దృష్టి పెట్టాలి. రేపటి భవిష్యత్తు బాగుండాలి. బాగుండాలంటే ద్వేషాన్ని త్యజించాలి, విడిచిపెట్టాలి, ప్రేమని పెంచుకోవాలి. ప్రేమను పెంచుకుంటే కదా ఈ బాడీ అంత అయస్కాంత క్షేత్రంతో నిండిపోతేనే కదా ప్రతిదాన్ని ఆకట్టుకుంటుంది. ప్రేమ అయస్కాంత క్షేత్రం అంటే చిన్నపిల్లల నవ్వులు, ప్రకృతి పువ్వులు, ఆ సువాసనలు, చల్ల గాలులు, ఇంద్రధనస్సు, మీ మనసు మెచ్చే మంచి మంచి మాటలు మీతో మాట్లాడే వాళ్ళతో, మీ జీవితాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లే వాళ్ళతో మీరు సహవాసం చేసినప్పుడు సబ్కాన్షియస్ మైండ్ 6 నెలలకి వాళ్ళ లక్షణాలు మీకు వచ్చేలా చేస్తుంది. మహానుభావులతో, జ్ఞానం కలిగిన వాళ్ళతో, విలువైన క్యారెక్టర్ కలిగిన వాళ్ళతో మీరు సహవాసం చేసినప్పుడు ఆ లక్షణాలు ఆటోమేటిక్గా సబ్కాన్షియస్ మైండ్ అట్రాక్ట్ చేసుకుంటుంది. కొన్నాళ్ళకి 6 నెలలకి వాళ్ళు వీలవుతారంటే సబ్కాన్షియస్ మైండ్ వేటిని అట్రాక్ట్ చేసిద్దో వారి వైపే, వాటి వైపే మీ మైండ్ని పెట్టాలి. వాళ్ళతోనే మీరు సంభాషిస్తూ ఉండాలి. ఆటోమేటిక్గా సబ్కాన్షియస్ మైండ్ అట్రాక్ట్ చేసి అలాంటి మంచి భావాలు, మంచి నడవడిక, అద్భుతంగా మాట్లాడటాలు, గొప్పగా మీ జీవితాన్ని తీర్చిదిద్దుకునే విషయాల వైపే మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఇది సులువైన మార్గం అన్నమాట.
ఇట్లా ఏం టైం పాస్ అవ్వట్లేదని వ్యర్థ పేలాపనలు పేలుతున్నారనుకోండి కొంతమంది, అవి ఎవరికి నష్టం? చూడటానికి ఆ సమయానికి ఆనందపడతారు, తర్వాత అవి జీవితంలోకి వచ్చేసరికి నేను ఇవి కోరుకోలేదు అంటారు. మీరు అక్కడ అంగీకరించారు కదా, వాళ్ళతో పాటు ఇతరుల మీద జోక్ చేయటాలు, ఇతరుల జీవితాల్లో ఉన్న వాటిని ఎంచటాలు, ఎంతసేపు ఈ గాసిప్స్ వల్ల ఏమవుతుంది, కాసేపు నవ్వుకుంటారు వేరే వ్యక్తిని అవమానపరిచి. అది మీ జీవితంలో కూడా అలాంటి ఎదురవుతాయి అనే సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబంలో సభ్యులతో కానీ మీ స్నేహితులతో కానీ మాట్లాడేటప్పుడు వాళ్ళు ఎవరిని గురించి మీకు సాడీలు చెప్తున్నారో ఆ విషయాలు మీరు పట్టించుకోవద్దు. అలా ఇతరుల మీద చెప్పే ఇవన్నీ కూడా మీ జీవితంలోకి తీసుకొచ్చి ఆ ఎదుగుదల జీవితాన్ని మీరు మంచి ట్రాక్లో వెళ్తున్న దాన్ని పక్కకు వెళ్ళిపోతుంది. విజువలైజేషన్ చేయలేరు. అసలు విజువలైజేషన్ ఎప్పుడు చేయాలి? ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మనసంతా ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆ రైన్ కాడి నుంచి ఏ నెగిటివ్ వార్తలు వినకూడదు, నెగిటివ్ సీరియల్ చూడకూడదు, నెగిటివ్ ఆ జరుగుతున్నటువంటి ప్రపంచంలో చనిపోవటాలు లేకపోతే తిట్టుకోవటాలు గొడవలు ఇవేవి కూడా మన మైండ్లోకి రాకూడదు. అప్పుడే విజువలైజేషన్ అద్భుతంగా చేసుకోగలుగుతారు. కళ్ళు మూసుకుని రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎటువంటి జాబ్ మీరు చేస్తున్నారు, ఎటువంటి జాబ్ అంటే మీకు ఇష్టం, ఎలాంటి వ్యక్తులతో మీకు సావాసం చేస్తే మనసుకు ఆనందం కలుగుతుంది, ఎలాంటి ఇంట్లో ఉంటే మీకు హాయిగా అనిపిస్తుంది, అలాంటి మీ డ్రీమ్ హౌస్ మీరు చూడండి మైండ్లో. అలాగే మీరు ఎంత అద్భుతంగా గొప్ప జీవితాన్ని జీవిస్తున్నారో ఆ కలలు కంటూ ఉండాలి. అలాంటివి మీ జీవితంలోకి వస్తాయి. కలలు కనటం అంటే విజువలైజేషన్. ఆ మైండ్లో ఆ పిక్చర్స్, ఆ కదలికలు స్పష్టంగా డబ్బు సంపదలు అన్నిటినీ కూడా మన సబ్కాన్షియస్ మైండ్గా నిద్రలో అందించినప్పుడు అది యూనివర్స్లో పంపిస్తుంది. అంత స్పష్టంగా ప్రశాంతమైన హృదయంతో ఉండాలి. ఆనందంతో పరవశించిపోవాలంటే ఆనందకరమైన విషయాలను తలుసుకోవాలి. ఎట్లాంటి వ్యక్తుల్ని మనం కలిస్తే మాట్లాడితే ఆనందం వస్తుందో అలా మాటలు గుర్తు చేసుకోవాలి. టైం వృధా చేయకూడదు. వ్యర్థ పేలాపనల వైపు ఒక సెకండ్ కూడా కేటాయించకూడదు. ఎందుకంటే అలాంటి లక్షణాలు వచ్చి జీవితాన్ని పాడు చేస్తాయి, ఎదగనీయకుండా చేస్తాయి. చెడు ఉద్దేశంతో ఎవరేం మాట్లాడినా సరే వాటికి మీరు వంత పాడకూడదు. హృదయ శుద్ధితో ఉన్న మాటలు, హృదయ శుద్ధితో విలువైన వ్యక్తులతో ఉన్న వాటితోనే మీరు మాట కలపాలి. నీడలా వాళ్ళనే మీరు అనుసరించాలని చెప్పి గౌతమ బుద్ధుడు చెప్తున్నాడు. వ్యర్థ పేలాపన అంటే ఏంటి? అది మీ జీవితంలో చెడు శక్తుల్ని, మీ జీవితాన్ని నాశనం చేయటానికి అది ఉపయోగపడుతుంది తప్ప ఎట్లాంటి మంచి చేయదని చెప్పి గౌతమ బుద్ధుడు చెప్తున్నాడు. ఇక్కడ ఎవరైనా సరే మీతో ఆ ప్రేలాపనలు ఇతరుల మీద చెప్పడానికి ట్రై చేసినప్పుడు ఆ ప్రేలాపనలతో కూడుకున్నటువంటి ఆ జోకులకి మీరు వత్తాసు పాడితే, వంత పాడితే జీవితం పాడవుతుంది.